Welcome back to our channel. Hello friends, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. ఈరోజు మనం mosquito కిల్లర్ని unboxing చేసి అది ఎలా పనిచేస్తుంది, అది బాగుందా లేదా, దాన్ని కొనొచ్చా లేదా, సో దాని మీద ఒక చిన్న రివ్యూ చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, దీన్ని నేను అమెజాన్లో కొన్నాను, four ninety nine rupees. Okay, చాలా మంచి రేటింగ్, ఎక్కువ మంది కొన్నారు అని చెప్పి అందులో ఉంటే కొన్నాను. త్రీ ఫోర్ డేస్లో డెలివరీ వచ్చేసింది. ఇది బాగా పనిచేస్తుందా లేదా, నా జెన్యున్ రివ్యూ ఏంటో చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇక్కడ mosquito killer అని రాసింది. ఫోటో క్యాటలిసిస్ సక్షన్ టైప్ అంటే అది చెప్పడం ఏంటంటే ఇలా లాగేసుకుని దోమల్ని ఇది చంపేస్తుందని చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏదో రాసింది, energy conservation, purple light wave, noiseless. చూడండి, కింద మేడ్ ఇన్ చైనా అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, యూజర్ మాన్యువల్ చిన్నది, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ ఇది ఎలా ఉందో. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు అమెజాన్ వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ప్రోడక్ట్ అయితే ఇలా ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది, పిల్లలు ఆడుకునే బొమ్మలాగా ఉంది. పైది కాస్త పర్వాలేదు కానీ కిందది మన వాటర్ మగ్గులాగా చాలా డెలికేట్గా ఏదోలా ఉంది, పర్వాలేదు, గుడ్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక మీటర్ ఉండొచ్చు. ఇది యూఎస్బి ఇచ్చారు, మన సెల్ ఫోన్ అడాప్టర్కి పెట్టుకోవచ్చు, కంప్యూటర్కి పెట్టుకోవచ్చు, పవర్ బ్యాంక్కి పెట్టుకోవచ్చు, ఇంకా ఏదైనా సరే యూఎస్బి సపోర్ట్ చేసే ప్రతి దానికి దీన్ని పెట్టుకోవచ్చు, ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. అది వాడి ఉద్దేశం ఫ్రెండ్స్. ఇంకొక మాట ఏంటంటే, వీడు దీన్ని డిజైన్ చేసేది బాగానే ఉంది, కానీ ఇక్కడ యూఎస్బి ఇచ్చి వదిలేసాడు. నేనేమనుకుంటున్నానంటే దీనికి వాడు సపరేట్గా ఒక ప్లగ్ ఇచ్చి ఉంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దీన్ని మనం ఎక్కడైనా పెట్టాలంటే మన సెల్ ఫోన్కున్న ఛార్జర్ని కనెక్ట్ చేయాలి. అప్పుడు మనం ఏదో బిజీలు, మన సెల్ ఫోన్ ఛార్జ్ పెట్టుకునే బిజీలో మనం ఉంటాం, ప్రతిసారి సాధ్యం అవుతుందా? కాబట్టి నాకు తెలిసి వీడు తయారు చేసిన ఈ డిజైన్లో దీనికి ఒక ప్లగ్ ఇచ్చుంటే, టూ పిన్ ప్లగ్ ఇచ్చుంటే చాలా బాగుంటుంది నా ఉద్దేశం. చూడండి ఫ్రెండ్స్, ప్రోడక్ట్ అయితే ఇలా ఉంది. చూడండి, మనం దీన్ని ఆన్ చేసినప్పుడు ఇక్కడ నుంచి లైట్ వస్తుంది. దీని కింద చూడండి, ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంది, ఆ ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఓకే మస్కిటోస్ని సక్ చేసుకొని కిందకు తీసుకెళ్ళి చంపేస్తుందని చెప్తున్నారు వాళ్ళు. చచ్చిపోయిన మస్కిటోస్ మొత్తం ఇందులో ఉంటాయి. పొద్దున్నే మీరు దీన్ని ఇలా తీసేసుకొని ఇలా తీసుకెళ్ళి దూరంగా చచ్చిపోయిన మస్కిటోస్ని పారేసేసి మళ్ళీ యాడ్ చేసి పెట్టుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు.
సో ఇది దీని పనితీరు. ఓకే, ఇప్పుడు దీన్ని కనెక్ట్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇది ఎప్పుడైతే మనం ఆన్ చేసామో ఇక్కడ బ్లూ కలర్ అంటే వైలెట్ కలర్లో ఒక లైట్ అయితే వెలుగుతుంది. చూడండి, పైన ఉంది లైట్. ఓకే, సిక్స్ ఎల్ఈడీస్ ఉన్నాయి, ఆ లైట్ వెలుగుతుంది. కింద నుంచి ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్. సో వాడు ఏం చెప్తున్నాడంటే, మనం పడుకునే ముందు ఎక్కడైతే దోమలు చచ్చిపోవాలని చెప్పి మనం ఆశిస్తున్నామో అక్కడ లైట్లు మొత్తం ఆఫ్ చేసేసి ఇది ఆన్లో ఉంచితే ఈ వైలెట్ కలర్ రేస్కి దోమలు అట్రాక్ట్ చేయబడి లాగేసుకొని లోపలికి వెళ్ళి చంపేస్తుంది అనేది వాళ్ళు చెప్తున్న పనితీరు. కానీ ఇది నేను రెండు రోజుల నుంచి వాడుతున్నాను, దోమలు విపరీతంగా ఉన్నాయి, అక్కడ పెట్టాను. You believe it or not, ఈ రెండు రోజుల్లో ఒక్క దోమ కూడా చచ్చిపోలేదు దీనివల్ల. అంతా అయిపోయిన తర్వాత నేను మొత్తం తీసి చూశాను, రెండు రోజులు ఒక్క దోమ ఒక్క దోమ కూడా ఇది అట్రాక్ట్ చేయలేదు, ఒక్క దోమ కూడా చంపలేదు. మేము mosquito బ్యాట్ తీసుకొని చంపుకోవాల్సి వచ్చింది. సో ఫ్రెండ్స్, నాకు తెలిసి నా రివ్యూలో ఇది నాకు ఏం వర్కౌట్ అవ్వలేదు. సో మన యూట్యూబ్ ప్రేక్షకులకి నా తరపున నేనేం చెప్తానంటే, ఒకవేళ మీరు ఇలాంటి ప్రోడక్ట్ కొనాలని ఎప్పుడన్నా అనుకుంటే దయచేసి కొనొద్దు అని చెప్పి మనవి చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది నాన్ రిటర్నబుల్ ఐటమ్ అని చెప్తున్నారు కాబట్టి మీరు కొనాలనుకుంటే దయచేసి మాత్రం ఈ ప్రోడక్ట్ అయితే కొనొద్దు. దీని లింక్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. మరి ఎందుకు ఫోర్ స్టార్ రేటింగ్ ఎంతమంది కొన్నారు అనేది అమెజాన్కి తెలియాలి. ఈ మధ్య చాలామంది ఏం చేస్తారంటే, మన ప్రోడక్ట్ కొనగానే ఓకే ఇలాగ ఒక లేబుల్ ఇస్తున్నారు, మీరు మా ప్రోడక్ట్ జెన్యూన్ బాగుంది, ఫోర్ ఫైవ్ స్టార్ రేటింగ్ అని మీరు ఇవ్వగలిగితే ఒక ఫిఫ్టీ రూపీస్ తిరిగి మీకు ఇస్తున్నాం, ఒక హండ్రెడ్ రూపీస్ తిరిగి మీ అకౌంట్లో ఇస్తాము, ఇలా స్క్రాచ్ చేయండి, మీ వ్యాలెట్లో యాడ్ అవుతాయి అని చెప్పి చాలా చాలా ఆఫర్లు అయితే పెడుతున్నారు. సో నాకు తెలిసి ఈ ప్రోడక్ట్ అయితే నాకైతే అలా రాలేదు. మరి ఎందుకు దానికి ఫోర్ స్టార్ రేటింగ్ వచ్చింది, అంతమంది కొన్నారు నాకైతే తెలియదు ఫ్రెండ్స్. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నాకైతే ఉపయోగపడలేదు. దయచేసి మీరు ఇలాంటి కొన్ని మోసపోవద్దు. మరొక సరికొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.